మానకొండూర్ నియోజకవర్గం బెజ్జంకి మండలం రేపాక గ్రామ పంచాయతీలో సర్పంచ్ కాతా మల్లేశం ఆధ్వర్యంలో సుప్రీం హాస్పిటల్ కరీంనగర్ డాక్టర్ సిరవేణి తిరుపతి గారి నేతృత్వంలో ఆదివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు గ్రామ పంచాయతీ కార్యాలయంలో జరిగిన ఈ శిబిరంలో 300 మంది ప్రజలకు బీపీ, షుగర్, రక్త పరీక్షలు, సిబిసి, ఈసీజీ వంటి అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి మందులను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ మహేష్, వార్డు సభ్యులు, గ్రామ నాయకులు గూడబాబు, సంకటి రాజు యాదవ్, గ్రామస్తులు పాల్గొన్నారు. వైద్య శిబిరాన్ని విజయవంతం చేసిన సుప్రీం హాస్పిటల్ వైద్య బృందానికి గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.
మరి ముట్టుకుంటేనే 500 తీసుకోరు దగ్గర పోతే ముట్టుకుంటేనే. నేను ఇక్కడ చెప్తున్నా ఉదాహరణ చెప్తున్నా కానీ సాధన ఏ మానసింగ్ రాడా దొర ఎప్పటికన్నా గట్లా వీళ్ళు అంతా మన కొత్తగా వచ్చి నైట్ చేసి పని చేయను.